బాగి, మనోహరి, పిల్లలు, రాథోడ్ అందరూ కూడా హాల్లో నిలబడి ఉంటే అప్పుడే అమర్ బాగి రెడ్ కలర్ శారీని ఒక కవర్లో పెట్టుకొని తీసుకొని హాల్లోకి వస్తాడు. రాథోడ్, ఈ శారీని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించు అని చెప్పటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటండి శారీని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించటం ఏంటి అని బాగి అంటుంది. అది సాధారణ చీర కాదు బాగి, ఆ చీరతో నిన్ను చంపేయాలనుకున్నారు అని అమర్ చెప్పటంతో ఏంటండి చీరతో నన్ను చంపేయటం ఏంటి అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. అది ఒట్టి చీర కాదు బాగి, మండే స్వభావం ఉన్న కెమికల్ స్ప్రే చేసిన చీర అని అమర్ చెప్పటంతో అమర్కి ఎలా తెలిసిపోయింది అని మనోహరి, చెంబా ఇద్దరు టెన్షన్ పడుతూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వేలి ముద్రల్ని ఇవ్వాలి, ఫింగర్ ప్రింట్స్ ఇవ్వాలి. రాథోడ్ అందరి ఫింగర్ ప్రింట్స్ని తీసుకో అని అమర్ చెప్తాడు. రాథోడ్, పిల్లలు అందరూ కూడా ఫింగర్ ప్రింట్స్ని ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చిన తర్వాత మనోహరి గారు మీరు కూడా వచ్చి మీ ఫింగర్ ప్రింట్స్ని ఇవ్వండి అని రాథోడ్ చెప్తాడు. దాంతో మనోహరి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. అంజు, బాగి అయితే మనోహరి వైపు చాలా డౌట్గా చూస్తూ ఉంటారు. మరి ఈ ఫింగర్ ప్రింట్స్తోనైనా మనోహరి బాగిని చంపాలన్న ప్రయత్నం చేసిందని అమర్ కనిపెడతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.